ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నీ దేవుడే నిన్ను రక్షించును. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనం. దానియేలు భక్తుడు తన జీవితంలో మరి తనపై వచ్చినటువంటి ఆ యొక్క నేరారోపణను బట్టి తనను సింహముల బోన్లో వేయడానికి రాజు ఆజ్ఞయిస్తూ వచ్చినాడు. రాజు ఎంతో దుఃఖ స్వరముతో దానియేలు గురించి విచారణ చేసేటువంటి వాడుగా ఉంటున్నాడు. దానియేలుతో అంటున్నాడు, అనుదినము నువ్వు తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం ఇరవయో వచనం. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అతనిని అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలం జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను అని దానియేలు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు మనుషులే సింహాలుగా నీ చుట్టూ ఉన్నప్పటికీ నీకు రక్షించబడాలి అంటే దానియేలు చూపించినటువంటి ఆ మాదిరిని, నిర్దోషత్వమును నీవు నేను కలిగిన వారంగా ఉండాలి. అలాగున నీవు నిర్దోషిగా దేవుని దృష్టికి కనబడినప్పుడు దేవుడు నిన్ను కాపాడి రక్షించేవాడుగా ఉంటున్నాడు. ఎందుకనగా యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. ఆయన యుగ యుగములు ఒకటే రీతిగా ఉండును అని ప్రభు వాక్యం సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పౌలు గారు కూడా అదే మాటను సెలవిస్తూ ఉంటున్నారు. రెండవ తిమోతి నాలుగో అధ్యాయంలో, ప్రభువు నా కుడి ప్రక్కన నిలిచి నన్ను బలపరచును గనుక సింహము నోట నుండి నేను తప్పించబడితిని అని పౌలు గారు రాస్తూ ఉంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ చుట్టూ ఉన్న నీ బంధువులు, నీ స్నేహితులు, నీ ఇరుగు పొరుగు వారే సింహాల్లాగా నిన్ను మరి నష్టపరిచే స్థితిలో ఉంటున్నప్పటికీ దేవుడు నిన్ను కాపాడి రక్షించేవాడుగా ఉంటున్నాడు. ఎందుకనగా ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు, నిద్రపోడు అని సెలవిస్తూ ఉంటున్న దేవుడు నిన్ను కాపాడి సంరక్షించేదానికి ఆయన శక్తిమంతుడుగా ఉంటున్నాడు.
అందును బట్టి.
ప్రభు వైపు చూస్తూ మనము దానియేలు దైవజనుడు చూపించిన మాదిరిలో మనం ముందుకు సాగినట్లయినా మన యొక్క జీవితంలో మనము రక్షించబడి దేవునికి మహిమకరంగా, అనేకులకు దీవెనకరంగా, ఇతరులకు మాదిరికరంగా మనం ఉండాలని దైవజనుడు దానియేలు తెలియజేస్తున్నాడు. చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి నువ్వు భయపడి దిగులు చెందవలసిన అవసరం లేదు. కానీ ప్రభు వైపు చూసినప్పుడు ఆయన నీకు రక్షణను అనుగ్రహించి దానియేలును కాపాడిన విధంగా నిన్ను కూడా కాపాడి తన నామానికి మహిమ తెచ్చుకునేవాడుగా ఉంటున్నాడు. అలాగున ప్రభు నీకు సహాయం చేసి దీవించునుగాక.